Happy Bharat, happy world, rich Bharat, rich world, జై హో భారత్, యాత్ర for Bharat, యాత్ర ఫర్ విశ్వ.
Rich world. Yatra for Bharat.
Welcome welcome welcome. మొదటిసారిగా మా యొక్క ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న ఆలనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఎందుకు గురువు గారు యాంకర్ ఎవరు లేరంటే నేనే యాంకర్, నేనే ఇక్కడ.
<laughs>
సో యాంకర్ నేనే, Special video.
Special video. <laughs>
ఇప్పుడు ఏమైందంటే మా యాంకర్లకి పాపం జ్వరం వచ్చిందట, జ్వరం వచ్చింది.
Busy అయిపోయారు. <laughs>
అందుకోసమే మేము యాంకర్లే, మేమే యాంకరు, మేమే గెస్ట్ ఇక్కడ.
ఆహా! <laughs>
ఇప్పటి వరకు యూట్యూబ్ చరిత్రలో ఇలాంటి ప్రోగ్రామ్ మీరు చూసి ఉండాలి.
ఆ!
ఫస్ట్ అయితే లైక్ చేయండి, ఎందుకంటే ప్రపంచ ప్రేమికుల దినోత్సవం సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలుసు.
<chuckles>
ఆల్ the best ప్రేమికులందరికీ కూడా.
<giggles>
బెస్ట్ లవర్స్ కపుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా చాలా చాలా కంగ్రాచులేషన్స్. ఎందుకంటే ప్రేమ అనేది ప్రేమ అనేది ప్రపంచవ్యాప్తంగా రెండు అక్షరాలే కావచ్చు, ఇంగ్లీష్లో మాత్రం ఎల్ఓవిఈ. ఎన్ని అక్షరాలు?
ఫోర్.
ఫోర్ అని ఉంటుంది. అంటే ప్రేమికుల దినోత్సవంలో గట్టిగా మాట్లాడాలి కదా.
ఫోర్.
నాలుగు అక్షరాలు, ఇది రెండు, అది నాలుగు.
నాలుగు. <chuckles> ఆ! హ్మ్.
ఏది ఏమైనా నాలుగు అక్షరాల ప్రేమైనా రెండు అక్షరాల ప్రేమైనా, ప్రేమ అనే పదమే ప్రపంచ చరిత్రలోనే అది హిందువైనా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, కుంటివాడైనా, గుడ్డివాడైనా, మూగవాడైనా, ఎడ్డివాడైనా, ఆ అపర కుబేరుడైనా, పేదవాడైనా, మీరేమనుకోవద్దు, అందులో నేను వికలాంగునే.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మీరు మళ్ళా వికలాంగులు చూసి బాధపడకండి. అంటే ప్రేమ గుడ్డిది అంటున్నారు, ప్రేమ చౌటిది అంటున్నారు, ప్రేమ ఎడ్డిది అంటున్నారు, ప్రేమ తెల్లది అంటున్నారు, ప్రేమ నల్లది అంటున్నారు, ప్రేమ ఏదేదో అంటున్నారు. ప్రేమ మీద కవిత్వం రాయమంటే ఓ పుంకాలు పుంకాలు కవిత్వం రాస్తారు.
<chuckles>
కానీ స్వామి రంగా, మీరు ప్రేమలో పడి ప్రేమలో పడి పడ్డానండి ప్రేమలో మరీ విడ్డూరంగా ఏందో మాకు ఆ పాట రాదు, కానీ ప్రేమలో పడ్డడం అంటే బురదలో పడ్డటే.
విడ్డూరంగా ఉందిలే, ఉందిలే ఇది. విడ్డూరంగా ఉందిలే ఇది. <chuckles>
బురదలో పడ్డట్టే. ఆ బురద పడి నాకు రాసుకోవడమే కాకుండా పక్క వాళ్ళకు కూడా రాసుకొని రచ్చ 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 చేసేసి జీవితం అంతా పాడు చేసుకుంటాం. ఇదేంది గురించి?
అంటే గుర్తుండదు కదా! ఏవి లవ్‌లో ఉన్నప్పుడు.
లవ్లో ఉన్నప్పుడు తిండి గుర్తుండదు, నీళ్ళు తాగదు గుర్తుండదు, స్నానం చేసింది గుర్తుండదు, జుట్టు గుర్తుండదు, ఏది గుర్తుండదు.
<chuckles> నిద్ర ఉండదు. <chuckles>
ఈ లాస్ట్కు ఇది ఇది కూడా బోరు.
<laughs>
సో అందుకోసమే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పద్నాలుగు చాలా మంచి రోజు, ఫోర్ ఫైవ్ సిక్స్ వస్తుంది. ఇప్పటివరకు మేము చాలాసార్లు ఇలా ఇంటర్వ్యూలు ఇచ్చాము, కానీ యాంకర్ ఉంటుండే, ఈసారి లేరు. మా జీవితంలో నాకు ప్రేమ తొంభై ఎనిమిదిలో పుట్టింది. అదేంటి సార్, రెండు వే First love ఫెయిల్, మళ్ళీ చాటపడతాను చెప్పలేను.
First love. ఆ! ఫెయిల్. ఆ! Second love.
Second love two thousand two
షార్ట్‌కట్‌లో చెప్తున్నారు.
two thousand two ninety ఎయిట్లో పుట్టింది, టూ థౌజండ్ వన్లో కూడా పుట్టింది,
<chuckles> అదేమైంది?
Fail.
Okay. <chuckles> Next.
Two thousand టూలో కూడా పుట్టింది,
పుట్టిందా? అరేంజ్ ఓకే.
పుట్టింది, ఫెయిల్.
ఓకే. <chuckles>
కానీ ఇది ప్రేమ అంటారా, బాధ్యత అంటారా, లేకపోతే అరేంజ్ మ్యారేజ్ అంటారా, లేకపోతే లవ్ మ్యారేజ్ అంటారా, దీన్ని బెస్ట్ మ్యారేజ్ అంటారా? మీరే కామెంట్ చేయండి మా యొక్క స్టోరీ విన్న తర్వాత. కానీ రెండు వేల ఏడులో పుట్టిన ప్రేమ మాత్రం ఇగో రెండు వేల ఇరవై నాలుగు దాకా వచ్చింది. ప్రేమికులారా, మీ జీవితంలో ప్రేమ ఫెయిల్ అయిందని బాధపడకండి. అందులో ముఖ్యంగా ఆత్మహత్యలు చేసుకోకండి. ఇది హైదరాబాద్లో హుస్సేన్ సాగర్లో దుక్కకండి, అక్కడ పోయి సముద్రం ఏది విశాఖ సముద్రంలో దుక్కండి, ఎక్కడ దుక్కకండి. మేము ఉన్నాం, కామెంట్ చేయండి. ఎందుకంటే ధైర్యే సాహసే లక్ష్మి. చనిపోయి సాధించేది ఏమీ లేదు, బ్రతికి సాధించండి అని మా అమ్మ చెప్పింది. సో అందుకోసం ఈరోజు ప్రేమికులకు అందరికి కూడా, హిందువైనా ముస్లిం అయినా క్రిస్టియన్స్ అయినా ఎక్కడ పుట్టినా ఏ ప్రాంతంలో పుట్టినా నేను అనేది, ఎందుకంటే ప్రేమికుల దినోత్సవం రోజు మన సనాతన ధర్మైన భారత సంస్కృతిలో ఉన్న హిందూ సమాజమైనా సరే, ఏదైనా బజరంగ్ దళ అయినా సరే, విశ్వ హిందూ పరిషత్ అయినా సరే, స్వామీజీలైనా పీఠాధిపతులైనా వీటిని వ్యతిరేకిస్తారు. ప్రేమికుల దినోత్సవం బ్యాన్ చేస్తారు. వీళ్ళు ఎంత బ్యాన్ చేస్తుంటారో వీళ్ళు అంతకన్నా ఎక్కువ చేస్తున్నారు ప్రపంచవ్యాప్తంగా. సో అందుకోసమే మనం చేయాల్సింది బ్యాన్ కాదు, అసలు ప్రాబ్లం ఎక్కడ. ఇప్పుడు కొందరు స్వామీజీలు పీఠాధిపతులు ఏం చేస్తున్నారంటే ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు రోజు మాతృ పితృ దినోత్సవం అని చెప్తున్నారు. Very good.
హ్మ్.
గో దినోత్సవం వెరీ గుడ్. ప్రేమ ఒక you youth అంటే యువకుడు యువకుల్లోనే ప్రేమించుకోవాలనా? అందరినీ ప్రేమించు, తల్లిని ప్రేమించు, తండ్రిని ప్రేమించు, మిత్రుల్ని ప్రేమించు, అందరినీ ప్రేమించు, ప్రకృతిని ప్రేమించు, ఎలకని ప్రేమించు, చిలకని ప్రేమించు, ప్రేమ అంతటా ఉంది. కానీ ప్రపంచంలో no limits for love and Lord. దైవానికి ప్రేమకి ఎలాంటి లిమిట్స్ లేవు. సో అందుకోసమే ప్రేమికుల దినోత్సవం గురించి ఇంకో రెండు మాటలు నేను చెప్తే బాగుండదు, యోగితా పాండే గారు చెప్తారు.
హ్మ్.
అంతకన్నా ముందు నాజియా బేగం, ఇంతకు నా పేరు చెప్పలేదు కదా, నేను మీ money power Baba Pandurangam Yogacharya numerology excellent life coach contested M L A two thousand eighteen November nineteen.
<chuckles>
ఇది నా చిన్న పరిచయం.
నేను యోగితా పాండు.
ఇప్పుడు ఇప్పుడు యోగితా పాండు కానీ అంతకుముందు ఎవరు మీరు?
ఇప్పుడు <chuckles> నాజియా బేగం.
నాజియా బేగం ఎక్కడ పుట్టారు?
మహబూబ్ నగర్ జిల్లా పుట్టపల్లి అనే గ్రామంలో.
ఓ చిన్న పల్లెటూరులో పుట్టిన ఈ బంగారు బొమ్మ.
చిన్న పిల్ల కాదు.
మీరు పుట్టినప్పుడు ఇలాంటి కలరే ఉన్నారా?
కొంచెం డార్క్ ఉన్నాను. పెళ్ళయ్యి సార్‌ది సబ్బు వాడతారు కదా!
నేను అన్నది ఇలాంటి ఇలాంటి కలరే కాదు, ఇలానే ఉన్నారా అంటున్నాను. మళ్ళీ ఎలా ఉన్నారు?
ఇలా లేను. ఎలా ఉన్నాను అంటే హ్మ్.
సన్నగా. ఇంకా నేను చెప్తే బాగుండదు.
కొంచెం డార్క్‌గా.
డార్క్గా,
బక్కగా.
ఇంకా ఇంత కలగా ఉన్నారా?
అంతే ఇంకేముంటది? హ్మ్. <laughs>
అంటే మీరు అలా అని కాదు, వాస్తవంగా మా ప్రేమ మా మేము పేదరికం మేము పేదరికం మా ప్రేమ కూడా పేదరికం నుంచే మొదలైంది కదా.
హ్మ్. అవును. అవును.
ఎలా మొదలైంది మీ ప్రేమ?
<laughs> మీరు చెప్పాలి.
మొదటగా మీరు ప్రేమించారా, నేను ప్రేమించానా? చెప్పాలి కదా కెమెరా ముందు.
<laughs>
ఎలా మొదలైంది ప్రేమ? నన్ను చూసిన చూపులోనే మొదలైందా ఫస్ట్?
లేదు. లేదు.
ఎప్పుడు మొదలైంది? ఒక రోజుకి మొదలైందా, ఒక గంటకు మొదలైందా, క్షణానికి మొదలైందా, ఆరు నెలలకా, సంవత్సరానికి, ఎప్పుడు మొదలైంది?
హుహు. లవ్ అని చెప్పలేము.
లవ్ లవ్ అని చెప్పలేరంట. Note this point.
<laughs>
Love కాదట. ఓవర్ నాయన ప్రేమికుల దినోత్సవం లవ్ కాదంటున్నారు, ఏంటో మరి చూద్దాం. ప్రేమ కాదు, ఎస్, నోట్ this point. నేను అందుకోసం చెప్పాను కదా, ఇది లవ్ మ్యారేజా, అరేంజ్ మ్యారేజా, the best మ్యారేజా, కామెంట్ చేయమన్నాను కదా అందుకోసమే.
అంటే
ప్రేమ కాదు, కన్ఫామ్, వెరీ గుడ్.
<laughs> అంటే సారు ఫస్ట్ ఇప్పుడు న్యూమరాలజిస్ట్ కాకముందుకు అప్పుడు మీరు చెప్తున్నా.
సారా నేను అప్పుడు? సార్ కాదు కదా, నేను గురూజీ.
<laughs> బాబా గారు, గురూజీ గారు అప్పుడు, అప్పుడు గురూజీ అని పిలిచి పిలిచేవారు.
బాబా కూడా కాదు అప్పుడు. ఎస్ గురూజీ, వెరీ
యోగా చెప్తుండేవారు. క్యాంప్స్ నిర్వహించేవారు అప్పుడు.
very good.
One fifty rupees fees తీసుకునేవారు.
First time నా ఫస్ట్ టైం నేను ఎక్కడన్నా కనిపించానా?
<chuckles>
ఫస్ట్ మీ ఊర్లో క్యాంపులు ఎప్పుడు టీవీలలో పేపర్లో ఎప్పుడు చూడలేను అసలు.
ఊర్లోనే, ఊర్లోనే. మా ఊర్లోనే. లేదు. లేదు.
మీరు చూస్తే కదా నేను కనిపించేది.
నేను పేపర్ చూడను. టీవీ <chuckles>
పేపర్ చూడడం, టీవీ చూడడం, ఎందుకంటే టీవీలో నేను పేపర్లో వస్తాను నేను.
టీవీ ఆహ్, పేపర్ అంటే మేము వేయించుకోము కదా!
వేయించుకోరు. టీవీ అయితే అసలు లేదు ఇంకా అంతే.
ఆ! టీవీ లేదు.
అందుకని నేను కనిపించా, రెండిట్లలో నేను కనిపించా కదా.
<laughs>
ఎందుకంటే తొంభై పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి నేను పేపర్లలో వస్తున్నాను.
హ్మ్.
తర్వాత రెండు వేల ఆరులో ఆంధ్ర వాళ్ళని ఈటీవీ ప్రోగ్రాంలో వచ్చాను.
అంటే యోగా అంటే కూడా అప్పుడు మా ఊర్లో అంత తెలీదు.
తెలియదు తెలియదు.
యోగా అంటే ఏంటో అని అనుకునేవారు.
అవును.
తెలీదు. మీరొచ్చాకనే అది యోగా తెలిసింది.
నేను వచ్చిన తర్వాత వీళ్ళ ఊర్లో యోగా అనే శబ్దము వినబడ్డది.
అవును.
యోగా అనే శబ్దం. ఆహా, నేను వీళ్ళ ఊర్లోకి వెళ్ళడం కాదు, నేను వెళ్ళిన ప్రతి చోట మారుమూల ప్రాంతంలో, చాలా కరువు జిల్లా కదా మహబూబ్ నగర్. రెండు వేల ఆరు డిసెంబర్ ఇరవై తొమ్మిది తారీఖు బెంజ్ కారులో బాదం రామస్వామి గారు ఏదైతే నాకు ప్రొవైడ్ చేశారో, ఉషారాణి గారు కలెక్టరు, మరి చిన్నారెడ్డి గారు మన్ ఎమ్మెల్యేగా ఉండే, రోశయ్య గారు ఆర్థిక శాఖ మంత్రి ఉండే, నాకు యోగరత్న అవార్డు డిసెంబర్ ఆరో తారీఖు రెండు వేల ఆరులో ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి అఫీషియల్గా నన్ను గౌరవంగా మహబూబ్ నగర్కి నన్ను పంపించారు.
హ్మ్.
నాకు నెలకు పదివేలు, తర్వాత మళ్ళీ అక్కడ కారు, తర్వాత ఏసీ రూము ఇవ్వడం జరిగింది.
హ్మ్.
అలా నీకు ఎంత కావాలని అడిగారు అన్నమాట.
హ్మ్.
నేను రా నేను వెళ్ళనండి పల్లెటూళ్ళలోకి, నేను హైదరాబాద్లో ఉన్నాను. బ్రిలియంట్ గ్రామర్ స్కూల్లో కానీ, సాయిరామ్ ఎడ్యుకేషన్ స్కూల్లో కానీ, యూసుఫ్గూడలో ఒక శ్రీ సాయిరామ్ ఎడ్యుకేషన్ స్కూల్ అని ఉన్నది యూసుఫ్గూడలో, కృష్ణనగర్లో. అదేవిధంగా ఋషి పబ్లిక్ స్కూల్ అని మనకు బషీర్బాగ్లో ఉంది. ఈ అన్ని స్కూళ్ళల్లో నేను యోగా టీచర్ని, యోగా గురువుని అన్నమాట. ఇవన్నీ వదులుకొని నేను ఎందుకు వెళ్తానండి పల్లెటూళ్ళకి అని అంటే, అయ్యయ్యో మన పల్లెటూర్లే దేశానికి పట్టుకొమ్మలు, అందుకోసం మీరు వెళ్ళాలి అని అంటే, అప్పుడు నేను అసలు అమెరికాకి వెళ్తున్నానికి ప్లాన్ చేసుకుంటున్న రోజులలో నేను అమెరికాకి వెళ్ళకుండా పల్లెటూళ్ళకి వచ్చాను, పేరూరికి వచ్చాను అనమాట.
హ్మ్. అక్కడ తెలియాలి. యోగా అంటే తెలియాలి. పల్లెటూరుకొచ్చారు. పేరూరుకొచ్చారు.
సో అలా స్టార్ట్ అయిన నా యోగా క్యాంపులు చివరికి ఈ నాజియా బేగం గారు ఈ నాజియా బేగంని యోగితా పాండుగా మార్చేసింది లాస్ట్కి, అంతేగా.
పేరూరు. సెవెన్ డేస్ యోగా కాం క్యాంప్స్. అలా అక్కడ అక్కడ ఊర్లకు వెళ్ళి క్యాంప్స్ చేస్తూ ఉంటే మా పక్కన ఊరు కౌగుంట్ల అనే గ్రామంకి వచ్చారు. అక్కడ క్యాంప్ చేశారు. Seven days yoga camp.
అవును,
ఆ క్యాంప్‌లో మా ఊరు ఆమె పద్మ అని ఒక ఆమె వెళ్ళింది క్యాంప్‌కి.
రెడ్డి పద్మారెడ్డి గారు.
పద్మారెడ్డి గారు వెళ్లారు. సో <laughs> అవును.
మనకి ఎక్కడైనా ఈ పద్మ గారు చాలా ఎక్కువగా మనకు సన్నిహితులుగా ఉంటారు ఎక్కడైనా పద్మ.
అవునవును. అవును. అవును.
ఎందుకంటే ఇప్పుడు మహబూబ్నగర్ పద్మ గారు, తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఒక పద్మ గారు, తర్వాత తెలంగాణలో టీవీ నైన్లో పద్మక్క గారు. ఈ పద్మ అనే పేరు మనకు ఎంత హెల్ప్ చేస్తున్నారు అనమాట.
సో, ఇలాంటి క్యాంపు యోగా అనేది మా ఊర్లో గూడా జరగాలి అన్నట్టుగా పద్మ గారు మా ఊరికి గూడా సార్‌ని ఇన్వైట్ చేసి, గురూజీని ఇన్వైట్ చేసి <laughs> యోగా, యోగా క్యాంప్ పెట్టారు.
గురూజీ సార్ కాదు కదా మేము. అవును.
అప్పుడు ఆ క్యాంప్‌కి నేను గూడా వెళ్ళడం జరిగింది. నా దగ్గర అప్పుడు వన్ ఫిఫ్టీ రూపీస్ కూడా ఉండకపోతుండే.
Note this point, note this point అని ఎందుకంటున్నా అంటే, మేము అపర కుబేరులం కానే కాదు, లక్షాది కోటీశ్వర్లు అసలే కాదు, లక్షాధికారిని అసలే కాదు, వేలాధికారి కూడా కాలేము నేను. అంటే అప్పుడు నేను వేలు సంపాదిస్తున్నా కానీ అది ఒక శాలరీ రూపంలో వస్తుంది, అప్పుడు నేను వేలాధికారినే. నాజియా బేగం యోగితా పాండుగ అయినప్పుడు వివాహం చేసుకున్నప్పుడు నేను వేలాధికారినే. అంటే నెలకు ఇరవై వేలు వస్తున్నాయి అంతే. అంటే ఐదు నెలలకు లక్షాధికారినేగా, సంవత్సరానికి లక్షాధికారినే, అంటే కోటీశ్వరుని కాదు. ఇది అండర్లైన్ చేసుకోవాలి. చెప్పండి.
అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ కూడా లేకుండే నా దగ్గర. మా ఇంటి ముందు ఒక అనురాధ అక్క అని వైశ్యాస్ వాళ్ళు.
కోమటోళ్ళు అంటారు, వైశ్యాసు.
ఆ! <chuckles> సో, వాళ్ళ దగ్గర క్లోజ్‌గా ఉండేదాన్ని. ఆమె శారీస్‌కి అవి వర్క్ చేస్తూ ఇచ్చేదాన్ని.
అంటే ఎప్పుడైనా మీరు ఎక్కువగా వాళ్ళ ఇంట్లోనే ఉండేవాళ్ళ?
హ్మ్. ఆ! వాళ్ళ ఇంట్లో కొంచెం ఎక్కువ.
ఎందుకు అలా? మీ ఇంటి పరిస్థితి ఏమిటి?
తెలీదు. ఎక్కువ ఆహ్, బాబు ఉంటుండే, చిన్న బాబు.
వాళ్ళు చిన్న బాబుని పట్టుకోండి ఉడుడు అయ్యని మీరు జోలపాట పాడేవాళ్ళ?
ఆ! నాకిష్టం ఉంటుండే అట్లా. <laughs> అంటే అక్క క్లోజ్ ఉంటుండే బాగా మంచిగా మాట్లాడతా.
అయితే మీకు అంటే వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడే ఓ కోయ దొరనో ఎవరో వచ్చి నీ నీ చేతి చూసి చెప్పారంటగా,
హ్మ్. లేదు.
మరి మీరే చెప్పుకున్నారా?
లేదు. అది వేరే స్టోరీ.
అది చెప్పాలి కదా మరి, అది ఏందో రహస్యము, చిదంబరం రహస్యం చెప్పాలి కదా.
<laughs> అది ఇప్పుడు ఇది, ఇది చెప్దాం.
అది చెప్తేనే కదా ఇది ఇది వచ్చింది.
<chuckles>
సరే, అది చిన్నగా ఒకటి మా ప్రేక్షకులు వెయిట్ చేస్తున్నారు, ఏం చెప్తారు?
అంటే ఏం లేదు, నేనే చెప్తా. మీ మీ మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చెప్పారు, మీరు ఒక ఒక అద్భుతమైన వ్యక్తిని పెళ్లి చేసుకుంటారని చెప్పారండి.
ఆగండి. లేదు. లేదు. <chuckles>
<laughs> ఇదే నేనే అద్భుతమైన వ్యక్తిని. చెప్పండి.
సో, వన్ ఫిఫ్టీ రూపీస్ ఆ అనురాధ అక్క అమౌంట్ కట్టిందనమాట యోగా క్యాంప్‌కి. అలా నేను క్యాంప్‌కి వెళ్ళడం జరిగింది. సెవెన్ డేస్ క్యాంప్ అంటే ఇంకా ఆహ్, వన్ ఫిఫ్టీ రూపీస్‌లో మాకు రా ఫుడ్ ఇచ్చేవారనమాట. ఫ్రూట్సు, డ్రై ఫ్రూట్సు, ఇంకా వెజిటబుల్స్ అవి ఇచ్చేవారు మార్నింగ్.
ఓకే.
ఆహ్, యోగా అయిపోయిన తర్వాత ఇచ్చేవారు.
అసలు మీరు తి మీరు ఆ అమృతాహారం తినేవారా?
లేదు. నాకిష్టం ఉండకపోతుండే.
చూసారా, యోగా క్యాంప్కి వచ్చినా కానీ మరి ఇష్టం ఉండకున్నా కానీ మరి తిన్నట్టుగా నటించారు.
<laughs> దాంట్లో ఖర్జూరా ఒకటి తినేదాన్ని అంతే.
మిగతా ఎవరు మిగతా ఏం చేశారు ఆ రా ఫుడ్ని?
<laughs> మిగతాది కొంచెం కలిపేసి అక్కడ పడేసాను. <laughs>
మధ్యలో మీ నాన్నగారు కూడా తీసుకెళ్లారంటగా?
లేదు.
లేదా? Okay, right. తర్వాత
సో, ఆ రా ఫుడ్ చేయడానికి గురూజీ గారు మార్నింగే లేసేవారు. టూ ఓ క్లాక్, వన్ ఓ క్లాక్‌కి లేసి అందరి కోసం ఒక యాభై మంది కోసం ఇట్లా తయారు చేస్తుండేవారనమాట.
ఎక్కువనే ఉంటారు మీ దగ్గర.
హ్మ్. హ్మ్. అయితే ఒక్కరోజు చేస్తుంటే కష్టమైతుంది. చేయాలి, వెళ్ళి హెల్ప్ చేయాలన్నట్టుగా నేను, నేను గూడా వెళ్ళి తయారు చేయడానికి
అమృ అమృతాహారం తయారు చేయడానికి ఉదయం రెండు గంటలకు స్నానం చేసి మూడు గంటలకు వచ్చేసి బీట్రూట్, క్యారెట్, కీరా, ఆ మొలకలు అవన్నీ చేసేదన్నమాట.
ఆ! చేస్తాం. ఫ్రూట్స్ అవి కట్ చేసారు. ఆ! హ్మ్.
చేసిన తర్వాత అలా అలా కొనసాగింది క్యాంపులు.
అయిపోయింది. అలా అంతే.
తర్వాత
మధ్యలో ఒకసారి మీరు అప్లికేషన్ ఫార్మ్‌కి ఫోటో అడిగారు ఒకటి.
అది చెప్పలేరు మెయిన్.
<chuckles> ఆ! ఫార్మ్ ఉంటుండే. పింక్ కలర్ ఫార్మ్ ఉంటుండే అప్లికేషన్ ఫార్మ్‌కి. ఆహ్, దానికి ఫోటో కావాలి. అప్పుడు టూ థౌసండ్ సెవెన్ అంటే అప్పుడు బ్లాక్ అండ్ వైట్ ఉంటుండే.
బ్లాక్ అండ్ వైట్ కలర్ కూడా ఉన్నాయి.
నేనొకసారి స్టూడియోకెళ్ళి ఒకసారి గురువుగారు <chuckles> గురూజీ ఆ!
ఫస్ట్ ఫస్ట్ ఫోన్ చేసింది అమ్మాయి, అమ్మాయి గారు.
First call.
ఎందుకు చేసిందో అడుగుదాం.
Black and బ్లాక్ అండ్ వైట్ ఫోటో కావాలా? కలర్ ఫోటో కావాలా? అని అడిగాను.
ఎందుకు అలా ఆల్రెడీ ఫోటో స్టూడియో అయినా నా దగ్గర
అప్పట్లో ఎక్కువ బ్లాక్ అండ్ వైటే ఉండే కదా!
అయితే ఆ ఫోటో స్టూడియో అయినా ఆంజనేయులు కోగుంట్లో ఇప్పుడు కూడా ఫోటో స్టూడియో.
కలరు తక్కువ.
ఆయన ఏమంటారంటే గురువుగారిని అడగాలి, మరి మాకైతే కలర్ ఫోటోలు తీసుకున్నారు, మరి మీకేంటో అని అంటే మళ్ళీ ఫో
నా నాకు తెలీదు గదా! నేను ఎవరికీ ఫోటోలు ఇవ్వలేదు. ఎప్పుడు దిగలేదు గూడా.
అంటే ఒకటేసారి ఫోటో ఇచ్చింది, మా పక్కకు వచ్చేసింది.
<laughs> అంటే దిగలేదు గూడా కదా!
ఫోటో దిగలేరు.
దేనికోసం దిగలేదు అప్పుడు.
అవును. మరి టెన్త్ క్లాస్ అప్పుడు
ఏమో రేషన్ కార్డ్‌కో దేనికో అప్పుడు గ్రూప్‌లో దిగా.
టెన్త్ క్లాస్ అప్పుడు మీ హాల్ టికెట్ అప్పుడు ఫోటో ఉంటుందిగా లేదా?
ఉంది. అది స్కూల్‌లో దించారు వాళ్ళు.
అంటే అంటే నీకు
ఏ ఏ కలర్ కలరొచ్చిందా? బ్లాక్ అండ్ వైట్ వచ్చిందా తెలీదప్పుడు.
ఆహా, మీరు ఇండివిజువల్గా మొట్టమొదటిసారిగా ఫోటో స్టూడియో పోయింది అప్లికేషన్ కోసమే అన్నమాట.
దిగింది. అది దానికోసం. అంతే.
చూసారా, నోట్ this point.
దానికే. <chuckles> ఇంగ అంతకుముందు ఎప్పుడు పోలే.
Okay, ఫోటో పోలే అంటే అప్పటి వరకు.
తెలీదు గూడా నాకు.
ఇప్పుడంటే మొబైల్ ఫోన్లు ఇలా సెల్ఫీలు అంటే ఇప్పుడు ఇలా చీర కట్టుకోగానే, నేను డ్రెస్ వేసుకోగానే ఇలా చేసుకొని ఇలా ఇలా సెల్ఫీ తీసుకొని ఫేస్బుక్లో ఇన్స్టాగ్రామ్లో పెట్టుకున్నాం.
ఆ! <chuckles>
అప్పుడు ఆ అవకాశం లేదు. ఇదంతా ఎప్పుడు రెండు వేల ఏడులో సంగతి.
హ్మ్.
రెండు వేల ఏడులో అంటే దాదాపుగా పదిహేను పదహారు సంవత్సరాల క్రితం.
అప్పుడేమన్నారు మీరు?
అప్పుడు ఏమన్నారంటే బ్లాక్ అండ్ వైట్ ఫోటో అంటే ఇది ఏమన్నా పంతొమ్మిది వందల నలభై ఏడు నైన్టీన్ ఫార్టీ సెవెన్ పీరియడ్ అమ్మ, ఇదంతా రెండు వేల ఏడు. సో అందుకోసమే కలర్ ఫోటో పెట్టండి అమ్మ, కలర్ఫుల్గా ఉంటుంది అన్న అంతే.
కలర్ ఫోటో అని అని చెప్పారు. కలర్ ఫోటో తీసుకొనొచ్చా. తీసుకొచ్చి ఇచ్చానా నేను?
దానికి అప్లికేషన్లో రోజు మార్నింగ్ క్లాస్ ఐదు గంటలకు మనం పెడతాం కాబట్టి అప్పుడు ఇచ్చేశారు.
హ్మ్. రైట్. ఆ!
ఓకే, దాని తర్వాత
అయిపోయింది. క్యాంప్ అయిపోయింది. గురూజీ వెళ్ళిపోయారు.
క్యాంపులో అయిపోయిన తర్వాత క్యాంపులో కూడా ఎలా ఉన్నాయి రిజల్ట్స్ అక్కడ అందరికీ?
బావున్నాయి. చాలా మంచి రిజల్ట్స్ వచ్చాయి. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి మోకాళ్ళ నొప్పి తగ్గిపోయాయి.
యోగా, మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, బీపీలు, షుగర్లు, మోకాళ్ళ నొప్పులు, కిడ్నీలు అని.
బ్యాక్ పెయిను. వాళ్ళు ఏవైతే డిసీజ్ కోసం క్యూర్ కావడానికొచ్చారో అవి రిజల్ట్ బాగా వచ్చాయి అందరికి.
అప్పుడు ఆ పరిస్థితిలో గురువు గారిని చూసినప్పుడు మీ మొదటి ఫీలింగ్ ఎలా ఉంది మీకు, ఆ ప్రాంతం ప్రజలకి?
మంచి పాజిటివిటీ.
కానీ ఇంకొక విషయం కూడా ఉంది, అందరు భయపడే వాళ్ళటగా నన్ను చూస్తే.
కోపం ఉండే బాగా.
కోపం ఉండేనా? మరి అలా పొడవుగా ఇలా గడ్డం ఉండేనా లేకపోతే స్మార్ట్గా ఉన్నాడా?
ఆ! లేదు. లేదు. ఇలాగే ఉండే అప్పుడు.
స్మార్ట్గా ఉన్నా, జీన్స్ వేసినాడా, టీ షర్ట్ లేదు?
టీ షర్ట్ ఆహ్, ట్రాక్ ప్యాంట్స్ ఉంటుండే. ట్రాక్ ప్యాంట్స్ <chuckles> ఏసుకొని.
అంటే మనం యోగా చేసే పాయింట్స్ అవన్నీ అవే వేసుకుంటున్నాను అనమాట బాగా.
ఆ! అప్పుడు అవే ఏసుకొనొస్తుండేగా.
అంటే జిమ్కి వెళ్ళినప్పుడు వేసుకునే అట్లాంటివి, ఎక్సర్సైజ్ చేసేటప్పుడు, వాకింగ్ చేసే.
ఆ! అవే ఏసుకొనొస్తుండే అప్పుడు.
ఓకే. అప్పుడు ఏమనిపించింది? నేను నేను పెళ్ళి చేసుకుంటాను అనిపించిందా?
లేదు. అప్పుడేం లేదు.
అప్పుడు ఏం అనిపించలేదంటండి.
అప్పుడు థాట్ లేదు. లేదు.
ఇది కూడా నోట్ this point.
<chuckles> అప్పుడేం లేదు.
తర్వాత
అప్పుడు అయిపోయింది. క్లాస్ అయిపోయింది. మళ్ళీ సెకండ్ బ్యాచ్ కూడా జరిగింది.
ఏది పుట్టపల్లిలోనే?
సెకండ్ అవును. సెకండ్ బ్యాచ్ కూడా అయింది. అది కూడా అయిపోయింది. అప్పుడు కూడా ఏం లేదు.
అది అయిపోయింది. అయిపోయిన తర్వాత గురువుగారు మీ ఊరు నుంచి వెళ్ళిపోయినప్పుడు మీకైనా మనసులో ఇలా భావాలు ఏమైనా వచ్చినాయా అట్లా?
మళ్ళీ మీరు కొంచెం ఉంటే బావుండే ఇంకొన్ని రోజులు అని.
ఓ కొంచెం ఉంటే బాగుందని వచ్చిందంటండి.
<laughs>
అంటే అది ప్రేమ రూపంలో వచ్చిందా లేకపోతే ఏదో యోగా ఆ ఫీలింగ్స్ లేవు అప్పుడు, ఉంటే బాగుంటుండే.
తెలీదు. అప్పుడు ఆ ఫీలింగ్ తెలీదు. కానీ ఉంటే బావుండనిపించేది.
ఓకే. సో అలా అప్పుడు అలా
అంటే నేను గూడా అప్పుడు యాక్టివ్‌గా అప్పుడు ఏం వర్క్ లేదు కదా! ఇంట్లో.
మంచి వర్క్ లేదు కాబట్టి
మంచిగా అందరితో పాటు యోగా చేయడము, రా ఫుడ్ తయారు చేయడం, యాక్టివ్‌గా ఉండడం, అందరితోని మాట్లాడడము.
అందరు అంటే ఒక సమిష్టిగా అందరు ఉండడం వల్ల ఒక ఆట పాట అంతా బాగా ఉంటుండే యోగా క్లాస్ అంటే.
ఆ! బావుంటుండే. అరే!
సో బాగుంటుండే.
ఇంకొన్ని రోజులుంటే బావుండు అని అనిపిచ్చింది.
తర్వాత అయిపోయింది. అక్కడ నుంచి మేము వెళ్ళిపోయాం కదా.
అయిపోయింది. మీరెళ్ళిపోయారు. మళ్ళీ నెక్స్ట్ భూత్‌పూర్‌లో క్యాంప్ పెట్టారు.
బూతుకు ఒక రెండు నెలల తర్వాత, వన్ మంత్.
ఆ! వన్ మంత్. ఆహ్, భూత్‌పూర్‌లో క్యాంప్ పెట్టినప్పుడు
అంటే ఇక్కడ ఇక్కడ నుంచి వెళ్ళిపోయేటప్పుడే రాము అని ఉంటాడు మీ ఊర్లో, దేవరకద్రలో రాము వాళ్ళు వాళ్ళు భూత్పూర్ వాళ్ళకి తెలుసని భూత్పూర్లో క్యాంప్ పెడదాం.
ఆ! అదే భూత్‌పూర్‌లో క్యాంప్ పెట్టారు. షార్ట్‌కట్‌లో.
నాకు అప్పుడు ఫస్ట్ ఫస్ట్ భూత్పూర్ అనగానే నేను కొంచెం షాక్ అయినాను, ఇదేం పేరు భూత్పూర్ అని.
<chuckles> బూత్ <laughs> ఆ!
నిజంగానే నేను ఆ పేరులో ఒక పే ఒక ఊరేమో పేరూరు.
నేను గూడా వినడం ఫస్ట్ టైమ్ భూత్‌పూర్ అని అప్పుడు.
చూడండి, ఆ అమ్మాయి అదే జిల్లా అదే మండలం దగ్గర అక్కడక్కడ ఉంటే మరి ఆ భూత్పూర్ అనే పేరే ఏం లేరంట.
<laughs> నేను గూడా వినలేదు. హ్మ్.
సో దాని తర్వాత నేను భూత్పూర్లో క్యాంప్ పెట్టాం దాదాపుగా.
భూత్‌పూర్‌లో క్యాంప్ పెట్టారు. అక్కడ చాలా మందొచ్చారు. సెవెంటీ, ఎయిటీ మెంబర్స్ వచ్చారు.
ఈ క్యా అంటే ఈ క్యాంప్ కన్నా పెద్ద క్యాంప్ అన్నమాట ఇంకా.
హ్మ్.
సత్యసాయి స్కూల్ ఇప్పుడు పంచవటి స్కూల్గా ఉంది అది. సో అక్కడ క్యాంప్ పెట్టాం.
హ్మ్.
అక్కడ అశోక్ గౌడ్ గారని, బసవరాజు గౌడ్ అని, ఇప్పుడు తర్వాత శ్రీనివాసరెడ్డి అని, అక్కడ చాలామంది ఉన్నారు అక్కడ వాళ్ళంతా శిష్యులు.
హ్మ్. ఆ! అక్కడ చాలా మందున్నారు. రా ఫుడ్ తయారు చేయడానికి కష్టమైంది గురూజీకి. కష్టమై మా ఊరికి కాల్ చేశారు. మా ఊర్లో ఒకటే ల్యాండ్ ఫోను.
ఆ షాప్‌కి కాల్ చేశారు. ఆ షాప్ అతను మన మీ క్లాస్‌కి వచ్చుండేవాళ్ళు రాజు అని. వాళ్ళకి కాల్ చేసి ఇట్లా చాలా
ఓహ్! ల్యాండ్ ల్యాండ్ బాగా కైన్ బాక్స్ ఇది.
కాయిన్ బాక్స్ ఉండేనా? ల్యాండ్ ఫోన్ ఉండేనా?
అదే కైన్ కైన్ బాక్స్దే.
కాయిన్ బాక్స్ అనుకుంటా.
Coin box అంతే.
I think. ఆ! అదొకటే ఉండే ఊర్లో. దానికి కాల్ చేశారు. కాల్ చేసి ఇట్లా చాలామంది ఉన్నారని ఎవరైనా హెల్ప్ చేయడానికి వస్తారా రా ఫుడ్ తయారు చేయడానికి అని అడిగారు మీరు. అడిగితే మా ఊరు వాళ్ళందరూ కొంచెం మంది కొందరు గ్యాదర్ అయ్యి అందరు బిజీ ఉంటారు కదా! అడల్ట్స్ వాళ్ళు, ఫ్యామిలీస్ ఉంటాయి.
అందరు అందరు వ్యవసాయ కార్యక్రమాలు వాళ్ళ వాళ్ళ పనులు చేసుకున్నారు.
నేను ఒక్కదాన్ని ఖాళీగా ఉన్నా.
మీరు ఒక్కరే ఖాళీగా ఉన్నారు అక్కడ.
నన్ను పంపించారు.
అంటే ఇప్పుడు మీ మిమ్మల్ని పంపించకపోతే వేరే వాళ్ళని ఎవరైనా పంపించే అమ్మాయిలు వాళ్ళు ఇక్కడే కూర్చుంటుండేమో నాకు తెలిసి.
అంటే బ్యాచ్‌లో వచ్చింది నేనొక్కదాన్నే అమ్మాయి.
మీరు ఒక్కరే <laughs> చూసారా, సీట్ ఖాళీగానే ఉందన్నమాట. మీరు ఒక్కరే వచ్చారన్నమాట.
నేనొక్కదాన్నే కదా!
Okay, right. అక్కడ నుంచి తర్వాత భూత్పూర్ వచ్చారు. భూత్పూర్లో ఎన్ని రోజులు జరిగినాయి క్యాంపులు?
భూత్పూర్‌లో వచ్చి భూత్పూర్‌లో దాదాపుగా రెండు బ్యాచ్‌లయినాయి.
రెండు బ్యాచ్లు అయినాయి.
అంటే పద్నాలుగు రోజులు, ప పదిహేను రోజులు అనుకుంటా. I think.
అప్పుడు అప్పుడైనా మరి గురువుగారి మీద ఏమైనా ప్రేమ పుట్టిందా?
లేదు.
లే, మంచిగానే అనిపించింది అంతే.
మంచిగా అనిపిస్తుండే.
ప్రేమే అసలు ప్రేమ ఎక్కడ పుట్టలేదండి అసలు. ఎలా ఎందుకు మరి ఇలా valentine's day రోజు మేము రావడం ఏంటి నాకు అసలు అర్థం కావట్లేదు.
<laughs>
సరే.